హలో మనం డాక్టర్ మార్గవి ఎండోడాంటిస్ట్ ఇది రూల్ ఆఫ్ టూస్ ఇన్ డెంటిస్ట్రీ రూల్ ఆఫ్ టూస్ అంటే ఏంటంటే పేషెంట్ జనరలీ ఇది రూల్ ఆఫ్ టూస్ అనేది మనం పీడియాట్రిక్ అంటే చిల్ల చిన్న పిల్లల దీంట్లో చెప్తాము ఏంటంటే ద కిడ్ షుడ్ విజిట్ డెంటిస్ట్ ట్వైస్ అన్ ఇయర్ అంటే టూ టైమ్స్ కంపల్సరీ విజిట్ పెట్టుకోవాలి డెంటిస్ట్కి అండ్ హీ షుడ్ గెట్ హిస్ టీ అండ్ ద అదర్ థింగ్ ఇస్ మనం ఎప్పుడైనా బ్రష్ చేసేటప్పుడు ఏంటంటే టూ మినిట్స్ మినిమమ్ టూ మినిట్స్ మనం స్పెండ్ చేయాలి బ్రషింగ్లో దాన్ని బ్రష్ వీ హ్యావ్ టు బ్రష్ ఆల్ ద సర్ఫేసెస్ ఆఫ్ ద టీత్ అండ్ వీ షుడ్ స్పెండ్ టూ మినిట్స్ ఆఫ్ టైమ్ అండ్ ద అదర్ రూల్ ఏంటంటే రూల్ ఆఫ్ టూస్లోని యూ షుడ్ బ్రష్ అట్లీస్ట్వైస్ ఎ డే అంటే టూ టైమ్స్ బ్రషింగ్ మార్నింగ్ అండ్ నైట్ పడుకునే ముందు ఒకసారి బ్రషింగ్ చేయడము అలాగే ఫ్లాసింగ్ కూడా టూ టైమ్స్ చేయాల్సి ఉంటుంది అది రూల్ ఆఫ్ టూస్